ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. వరాలను కురిపించేటువంటి వరమహాలక్ష్మి వ్రతం చేసుకునేటువంటి వాళ్ళు, అంటే వరమహాలక్ష్మి వ్రతాన్ని ఆచరించేటువంటి వాళ్ళు ఏ ఏ వస్తువులను ముందుగా సిద్ధం చేసుకోవాలి, ముఖ్యంగా వరమహాలక్ష్మి వ్రతం ఏ సమయంలో ఆచరించాలి, అంటే పూజ ఉదయం చేసుకోవాలా, సాయంత్రం చేసుకోవాలా, ఏ సమయంలో చేసుకోవాలి, అమ్మవారి కలశంలో ఏ ఏ వస్తువుల్ని వేయాలి అనేటువంటి అన్ని విషయాల్ని కూడా ఈ వీడియోలో మనము చక్కగా క్లుప్తంగా తెలుసుకుందాం. పరమ పవిత్రమైనటువంటి వరమహాలక్ష్మి వ్రతాన్ని ఎవరైనా చేసుకొనవచ్చును. లక్ష్మీదేవిని ఎవరైనా శ్రద్ధాభక్తులతో పూజించవచ్చును. మనమందరము కూడా అమ్మవారి బిడ్డలమే కాబట్టి చక్కగా అమ్మవారిని ఆరాధించవచ్చు, పూజించవచ్చు. వరలక్ష్మి వ్రతం చేయడానికి కావలసినటువంటి మొదటి వస్తువు లక్ష్మీదేవి యొక్క చిత్రపటము, అంటే లక్ష్మీదేవి యొక్క ఫోటోని మనం ముందుగా సిద్ధం చేసుకోవాలి. మీ ఇంట్లో ఫోటో ఉంటే సరే, లేకపోతే ఒక ఫోటోని తెచ్చుకోండి. ఆ మహాలక్ష్మీదేవి ఫోటో ఎలా ఉండాలంటే చిరుమందహాసంతో ఉండాలి. లక్ష్మీదేవి చిరునవ్వు నవ్వుతూ ఉండాలి, చతుర్భుజాలు ఉండాలన్నమాట. లక్ష్మీదేవి చక్కగా తామర పుష్పాలని పట్టుకొని అమ్మవారు ఐశ్వర్యాన్ని ప్రసాదిస్తున్నట్లుగా ఉండాలి. లక్ష్మీదేవికి ఇరుప్రక్కల తప్పకుండా ఏనుగులు ఉండాలి. అటువంటి ఫోటోని తెచ్చుకోండి. ముఖ్యంగా అభిషేకం చేయాలనుకునేటువంటి వాళ్ళు లక్ష్మీదేవి విగ్రహాన్ని కూడా ముందుగానే తెచ్చి పెట్టుకోండి. మీ ఇంట్లో లక్ష్మీదేవి విగ్రహం ఉంటే పర్వాలేదు, ఆ విగ్రహానికే చక్కగా మీరు పూజలు అభిషేకం చేసుకోవచ్చు. విగ్రహం లేకపోతే అంగుష్ట ప్రమాణంలో తెచ్చుకోండి. అంగుష్ట ప్రమాణం అంటే మన కుడి చేతి బొటన వేలు ఎంత పొడవు ఉంటుందో అంత పొడవు ఉన్నటువంటి విగ్రహాన్ని తెచ్చుకోండి. ఇంకా చిన్న విగ్రహమైనా కూడా పర్వాలేదు. పెద్ద విగ్రహాన్ని తెచ్చుకున్నట్లయితే ప్రతినిత్యము అభిషేకం చేయాలి, నైవేద్యం అంటే ఆరగింపు చేయాలి, ఎన్నో ఉపచారాలు చేయాలి. చిన్న విగ్రహం అయితే మామూలుగా పూజ చేసుకోవచ్చును. నియమాలు చాలా తక్కువగా ఉంటాయి అన్నమాట. వెండిలో అయినా పర్వాలేదు, ఇత్తడిలో అయినా పర్వాలేదు, రాగిలో అయినా పర్వాలేదు. మళ్ళా స్టీలు పనికిరాదండి. కాబట్టి పంచలోహాల్లో ఏదో ఒక లోహంతో ఉన్నటువంటి అమ్మవారి విగ్రహాన్ని తెచ్చుకోండి. ఒకవేళ విగ్రహం లేకపోయినా పర్వాలేదు, ఒక కాయిన్ పెట్టుకొని ఆ కాయిన్కి అభిషేకం చేసుకొని పూజ చేసుకోవచ్చు. విగ్రహం తప్పకుండా ఉండాలి అని ఎక్కడా చెప్పలేదు. ఆ తర్వాత మూడవ వస్తువు కలశం పెట్టడానికి ఒక కలశం చెంబు కావాలి. వెండి చెంబైనా పర్వాలేదు, ఇత్తడి చెంబైనా పర్వాలేదు, రాగి చెంబైనా పర్వాలేదు. మళ్ళా స్టీల్ చెంబు పనికిరాదు. వెండి, ఇత్తడి, రాగి ఇటువంటి లోహాలతో మాత్రమే కలశాన్ని పెట్టాలి. ఆ తర్వాత వరమహాలక్ష్మీదేవిని స్థాపించడానికి ఒక పీట కావాలి. ఆ పీట మీద చక్కగా ఒక కొత్త రవికల బట్టను వేసుకొని దాని మీద చక్కగా ఒక విస్తరాకు కానీ ఒక అరిటాకు కానీ పెట్టి వడ్లు పోయాలి, లేకపోతే బియ్యాన్ని పోయాలి. చూడండి, వడ్లు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. వడ్లు దొరకకపోతే బియ్యమైనా మీరు పోయవచ్చు. అటుపిమ్మట అరటి పిల్లలు, చెరుకు పిల్లలు, మామిడాకులు. మామిడాకులు ఎలాగో మనం ఇంటికి తోరణం కట్టడానికి తెస్తాం కదండి, ఆ మామిడాకులనే మనం అమ్మవారి కలశంలో కూడా ఉంచుకొనవచ్చును. చెరుకు పిల్లలు, అరటి పిల్లలు మీరు దొరికితే తప్పకుండా తెచ్చుకోండి, అవి చాలా శ్రేష్టమైనవి. దొరకకపోతే మామూలుగా అయినా వరమహాలక్ష్మీదేవిని పూజించుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం చేయడానికి ముఖ్యంగా ఐదు కొబ్బరికాయలు కావాలి, అంటే ఐదు టెంకాయలు కావాలి. కుళ్ళిపోకుండా ఉండేటువంటి టెంకాయలను ముందుగానే చక్కగా చూసి తెచ్చుకోండి. కలశం పెట్టడానికి ఒక కొబ్బరికాయ, వ్రతంలో కొట్టడానికి ఒక కొబ్బరికాయ, సాయంత్రం అమ్మవారికి పూజ చేస్తాం కదా అప్పుడు కొట్టడానికి ఒక కొబ్బరికాయ, ఉద్వాసన చెప్పడానికి ఒక కొబ్బరికాయ, అమ్మవారికి మనము వాయనం ఇస్తాం కదా అప్పుడు ఆ వాయనంలో పెట్టడానికి ఒక కొబ్బరికాయ. దీన్నే కావాలంటే మీరు పూజా మందిరంలో కూడా వినియోగించుకొనవచ్చును. ముఖ్యంగా ఐదు కొబ్బరికాయలు తెచ్చుకోవడం మాత్రం మర్చిపోకండి. ఆ తర్వాత అమ్మవారికి సమర్పించడానికి నలుగు సామాగ్రి. నలుగు సామాగ్రి అని మీరు పూజా స్టోర్స్లో అడిగితే ఇస్తారు. కాటుక, ఒక చిన్న అద్దము, చిన్న చిన్న గాజులు, దువ్వెన, పసుపు కుంకుమ, ఇది నలుగు సామాగ్రి అని పిలుస్తారు. దీన్ని కూడా మనం వరమహాలక్ష్మీదేవికి తప్పకుండా సమర్పించాలి. ఎందుకంటే ఆవిడ పెద్ద ముత్తైదువు కదా, మన ఇంటికి పిలిచి ఆవిడను మనం గౌరవిస్తున్నాం, పూజిస్తున్నాం కాబట్టి నలుగు సామాగ్రిని అమ్మవారికి సమర్పించాలి. మహా అయితే ఒక పది రూపాయలు, పదహైదు రూపాయలు ఉంటుందండి. చక్కగా మీరు దీన్ని వచ్చే సంవత్సరం కూడా మళ్ళీ వాడుకోవచ్చు. అటుపిమ్మట వరమహాలక్ష్మీదేవికి కట్టడానికి ఒక చీర మీ స్తోమతను బట్టి తెచ్చుకోండి. అదేవిధంగా ఒక పది రవికల గుడ్డలు, ఎందుకంటే లక్ష్మీదేవికి వాయనం ఇవ్వడానికి ఒకటి. ఆ తర్వాత ఇంటికి వస్తారు కదా సువాసినులు, వాళ్లకు పసుపు కుంకుమ ఆకులు ఒక్కలు తాంబూలం ఇస్తాం కదా, అప్పుడు ఒక రవికల గుడ్డను కూడా ఇస్తే మంచిది. ముఖ్యంగా గాజులు, పచ్చని గాజుల్ని తెచ్చుకోండి. వరమహాలక్ష్మీదేవి వ్రతంలో పచ్చని గాజుల్ని గనక సువాసనులకిస్తే మీ కుటుంబం పది కాలాల పాటు పచ్చగా ఉంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం చేత మీరు దీర్ఘ సుమంగళిగా ఉంటారు. అదేవిధంగా శనగలు, ఒక దొప్పిలో వాళ్లకు లక్ష్మీదేవి ప్రసాదంగా శనగల్ని పంచిపెట్టండి. ఎవరైనా పిల్లలు వస్తే వాళ్లకు కూడా ఈ శనగల్ని పంచిపెట్టడం మంచిది. ఆ తరువాత వరమహాలక్ష్మీదేవికి సమర్పించడానికి ఒక పూలహారము మీరు షాప్లో అయినా కొనుక్కొని రావచ్చు, లేకపోతే ఇంట్లో అయినా మీరు ఒక పూలహారాన్ని సిద్ధం చేసుకోండి. అదేవిధంగా అమ్మవారికి తామర పుష్పాల్ని తప్పకుండా సమర్పించాలి. తామర పుష్పాలు దొరకకపోతే కలువ పూలైనా మీరు వినియోగించుకోవచ్చు. ముఖ్యంగా మల్లెపూలు తెచ్చుకోండి, ఎందుకంటే మనం అష్టోత్తరం చదువుతాం కదా, అప్పుడు అమ్మవారికి సమర్పించడానికి మల్లెపూలు అయితే చాలా బాగుంటాయి. అదేవిధంగా చేమంతులు, గన్నేరు పూలు, గులాబీ పూలు, తులసి, బిల్వదళాలు, మరువము ఇవంతా కూడా మీ శక్తిని బట్టి తెచ్చుకోండి. అమ్మవారికి చక్కగా పూలతో పూజ చేసినట్లయితే అమ్మవారు తొందరగా సంతృప్తి చెందుతారు. ఆ తరువాత పసుపు, కుంకుమ, ఒత్తులు, దీపాల్లో వేయడానికి ఆవు నెయ్యి, అదేవిధంగా అగరబత్తీలు, కర్పూరము, ముఖ్యంగా తోరం సిద్ధం చేసుకోవడానికి మూడు పోగుల దారం వస్తుంది కదా, అదొక చిన్న ఉంట తీసుకోండి. ఆ దారాన్ని చక్కగా మనము పసుపు పూసి ఒక పుష్పాన్ని, ఒక తులసి దళాన్ని కట్టి ముడివేసుకొని చక్కగా అమ్మవారి దగ్గర పెట్టి ఆ తోరాల్ని చేతికి కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ పూజలో అభిషేకం చేయాలనుకునేటువంటి వాళ్ళు పంచామృతాలని కూడా ముందుగానే సిద్ధం చేసుకోవాలి. పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర. ఎందుకంటే ఒకసారి పూజలో కూర్చున్న తర్వాత మళ్ళీ లోపలికి వెళ్ళి పాలు తీసుకొని రావడము, మళ్ళీ వెళ్ళి చక్కెర తీసుకొని రావడము ఇలా చేయకూడదు. ముందుగానే ఇప్పుడు చెప్పినటువంటి పూజా సామాగ్రులన్నీ కూడా మనం సిద్ధం చేసుకొని ఆ తర్వాత చక్కగా పూజలో కూర్చోవాలి. ఒకసారి పూజలో కూర్చున్న తర్వాత మళ్ళీ పైకి లేవకూడదు. అదేవిధంగా అక్షతలు, ఆచమనం చేయడానికి పంచపాత్ర ఉద్ధరణ, గంట, ఇవన్నీ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులేనండి. ముందుగా చెప్తూ ఉన్నాను, ఇవన్నీ కూడా సిద్ధం చేసుకొని పెట్టుకోండి. వరలక్ష్మి పూజకు ముఖ్యంగా పళ్ళు కూడా సిద్ధం చేసి పెట్టుకోవాలి. అరటి పళ్ళు తప్పకుండా మీరు తెచ్చుకోవాలి. దానితో పాటు దానిమ్మ పళ్ళు, ఆపిల్ పళ్ళు, జామ పళ్ళు, ఆరెంజ్ పళ్ళు ఐదు రకాలు తెచ్చుకోండి. పంచఫలాలు అని పిలుస్తారు. శక్తి లేకపోతే మూడు రకాలైనా తెచ్చుకోండి. అది కూడా శక్తి లేనటువంటి వాళ్ళు ఒక డజన్ అరటి పళ్ళు తెచ్చుకోండి, సరిపోతుంది. లక్ష్మీదేవికి సమర్పించడానికి నైవేద్యాలు చక్కెర పొంగలి, దధ్యోజనము, ఒబ్బట్లు, చిత్రాన్నము, పులిహోర ఇవన్నీ కూడా మీరు ముందుగానే సిద్ధం చేసి పెట్టుకోండి. శక్తి లేకపోతే మూడు రకాలైనా చేసుకోండి. తప్పకుండా క్షీరాన్నము, అదేవిధంగా దధ్యోజనము, ఒబ్బట్లు లేదా పులిహోర ఇది చేసి పెట్టుకోండి. అమ్మవారికి చక్కగా నైవేద్యం సమర్పించి దాన్ని కుటుంబ సభ్యులు, స్నేహితులు ప్రసాదంగా స్వీకరించవచ్చు. ఆ తరువాత వరమహాలక్ష్మీదేవి కలశాన్ని మనం ఎలా సిద్ధం చేసుకోవాలో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా వెండి చెంబు కానీ, ఇత్తడి చెంబు కానీ, రాగి చెంబు కానీ మనం చక్కగా ఫళఫళ మెరిసే విధంగా తోముకోవాలి. దాని కింద చక్కగా మనము ఒక ప్లేటు పెట్టుకొని ఆ ప్లేటులో వడ్లు కానీ బియ్యం కానీ ధాన్యం పోసుకోవాలి. దాని మీద ఈ కలశాన్ని పెట్టాలి. ఆ కలశానికి చక్కగా పసుపు కొమ్మును కట్టాలి. అంటే పసుపు కొమ్ముకు చక్కగా మూడు పోగుల దారాన్ని ముడివేసి ఆ కలశానికి మనము కట్టాలన్నమాట. ఎందుకంటే అది మాంగళ్యంగా మనము భావించాలి. అమ్మవారు మాంగళ్య దేవత కదా. ఆ కలశంలో కొంతమంది బియ్యం పోస్తారు, కొంతమంది నీళ్లు పోస్తారు. రెండు సాంప్రదాయాలు ఉన్నాయండి మనకు.
చక్కగా బియ్యం పోసి దాని మీద చక్కగా మామిడాకులు పెట్టి కొబ్బరికాయను పసుపు పోసి తిలకం పెట్టి అమ్మవారిని ఆ కలశంలోకి ఆవాహన చేస్తారు. మరికొంతమంది ప్లేట్లో బియ్యం పోసుకొని దాని మీద చక్కగా కలశం పెట్టుకొని అందులో నీళ్లు పోసి కాస్త గోమూత్రము, కాస్త పాలు వేస్తారు. ఎందుకంటే అమ్మవారు క్షీర సముద్ర రాజతనయ కదా, పాలు వేసి కాస్త పసుపు కుంకుమ వేసి అందులో నాణ్యం వేస్తారు. బంగారు నాణ్యము, వెండి నాణ్యము, ఇత్తడి నాణ్యము వేసి మూడు ఏలకులు, మూడు లవంగాలు వేసి ఒక పుష్పాన్ని వేసి ఒక బిల్వదళాన్ని వేసి చక్కగా కలశం పెడతారు. మరికొంతమంది పంచపల్లవాలు వేస్తారు. పంచపల్లవాలు అంటే మీరు గూగుల్లో సెర్చ్ చేయండి, మీకు దొరుకుతుంది. పంచపల్లవాలు వేసి చక్కగా దాని మీద మామిడాకులు పెట్టి ఒక కొబ్బరికాయ పెట్టి దానికి పసుపు పోసి తిలకం పెట్టి చక్కగా అమ్మవారిని ఆవాహన చేసి పూజిస్తారు. కలశంలో మీరు బియ్యం పోసి మామిడాకులు పెట్టుకొని కొబ్బరికాయ పెట్టుకొని ఆవాహన చేసి అమ్మవారిని పూజించినట్లయితే శనివారం రోజు ఉద్వాసన చెప్తాం కదా, అప్పుడు కలశంలో ఉన్నటువంటి బియ్యాన్ని, కలశం కింద ప్లేట్లో ఉన్నటువంటి బియ్యాన్ని చక్కగా తీసుకొని చక్కెర పొంగలి చేసి కుటుంబ సభ్యులందరూ తినవచ్చు, స్నేహితులు కూడా పంచవచ్చు. అదేవిధంగా కలశానికి కట్టినటువంటి పసుపు కొమ్ము దారం అది ఏం చేయాలంటే దీన్ని రెండు రకాలుగా మీరు ఉపయోగించుకోవచ్చు. ఒకటి, ఆ పసుపు కొమ్మని చక్కగా మిక్సీలో వేసి పొడి వేసి మీరు ముఖానికి పూసుకొనవచ్చును. లేకపోతే ఆ పసుపు కొమ్ము దారాన్ని నీళ్లలో నిమజ్జన చేయవచ్చు, చెరువులో కానీ బావిలో కానీ, లేకపోతే ఎవరూ తొక్కనటువంటి ప్రదేశంలో వేయవచ్చు. అదేవిధంగా మీరు కలశంలో నీళ్లు పోసుకున్నట్లయితే చక్కగా నాణ్యాలని తీసుకొని మీరు డబ్బులు పెట్టుకునేటువంటి చోట ఉంచుకొని ఈ నీళ్లను పూల మొక్కలకు పోసేయచ్చు. కలశం మీద పెట్టినటువంటి కొబ్బరికాయను ఏం చేయాలి అంటే ఆ కొబ్బరికాయను చక్కగా మీరు పగలగొట్టి మీరు పొంగల్ చేస్తారు కదా ఈ బియ్యంతో, తురిమి ఆ పొంగల్లో వేసుకొని దాన్ని ప్రసాదంగా మీరు స్వీకరించవచ్చు. కొంతమంది ఈ కొబ్బరికాయను కూడా చెరువులో కానీ బావిలో కానీ నిమజ్జన చేసేస్తారు, అలా అయినా కూడా చేసుకోవచ్చు. వరలక్ష్మి వ్రతం ఏ సమయంలో చేస్తే చాలా మంచిది అంటే గోధూళి లగ్నంలో చేయడం చాలా మంచిది. సాయంత్రం ఐదు గంటల నుండి ఏడు గంటల లోపల చక్కగా వరమహాలక్ష్మీదేవి పూజ చేస్తే చాలా మంచిది. కుదరనటువంటి వాళ్ళు ఉదయమైనా చక్కగా సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి స్నానం చేసుకొని ఉదయం వరమహాలక్ష్మీదేవిని చక్కగా పూజించుకొని మళ్ళీ సాయంత్రం కూడా వరమహాలక్ష్మీదేవిని శ్రద్ధాభక్తులతో పూజించుకొనవచ్చు. కాబట్టి చూసారు కదండి, వరలక్ష్మి వ్రతానికి ఏ ఏ పూజా సామాగ్రి సిద్ధం చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకున్నాం కదా. ముందుగానే ఈ వస్తువులన్నీ కూడా చక్కగా సిద్ధం చేసుకొని అమ్మవారిని శ్రద్ధాభక్తులతో పూజించి అర్చించి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని మనమందరము కూడా పొందుదాం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.